హాయ్ అండి, welcome to our channel. ఇవాళ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఇలా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి, అదే ఎల్లిపాయలు అంటాం కదండి, వాటిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత రెండు ఇలాచీ, మూడు లవంగాలు కూడా వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత ఇలా ఒక పది వరకు పచ్చిమిర్చి నిలువుగా చీల్చేసి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక బౌల్ నిండుగా ఉల్లిపాయ ముక్కలు, ఇవి చాలా అంటే చాలా సన్నగా స్లైసెస్ లాగా తరుక్కోవాలండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది అండి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ అయితేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకోసమని వీటిని సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు అర్థమైందండి మనం చేసేటటువంటి రెసిపీ ఏదో వెజ్ బిర్యానీ అండి. ఎక్కువ మసాలాలు లేకుండా అన్ని ఏజ్ల వాళ్ళు తినేలా నేను వెజ్ బిర్యానీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మాత్రం బ్రౌన్ కలర్లో రావాలండి. ఇవి కొద్దిగా వైట్ వైట్గా ఉన్నా మళ్ళీ మనకి స్వీట్నెస్ వస్తుంది. అలానే మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా అయిపోతుంది. మనకి ఈ ప్రాసెస్లో ఈ ఉల్లిపాయలు బ్రౌన్ అవ్వడమే కొద్దిగా టైం పడుతుంది. అలానే ఒక పెద్ద బౌల్ నిండుగా ఆలు పీసెస్ తీసుకోవాలండి. వీటిని కూడా స్లైసెస్ లాగానే కట్ చేసుకోవాలి, అయితేనే తొందరగా కుక్ అవుతాయి. ఇవి మనకి బ్రౌన్ అయ్యే అవసరం లేదండి, కొద్దిగా ఆయిల్లో వేపితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ నిండుగా టమాటో ముక్కలు ఒకటి లేదా రెండు కట్ చేసుకోవాలండి. వీటిని కూడా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటిని కూడా ఇలా కలిపేసి కొద్దిసేపు అలా వదిలేద్దాం. ఇక్కడ హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. వీటిని మామూలుగా కడిగేసి పక్కన పెట్టాను, నానబెట్టలేదండి. నానబెడితే కనుక మనకు బిర్యానీ అనేది మెత్తగా వస్తుంది. అలా రైస్ పుల్లలు పుల్లలుగా రావాలంటే మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత రైస్ని కూడా ఈ వెజిటేబుల్స్ అన్నింటిలో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎక్కువ వెజిటేబుల్స్ యూజ్ చేయట్లేదండి. ఆనియన్స్ ఇంకా ప్లస్ ఆలు మాత్రమే తీసుకున్నాను. టమాటో ఎలానో వేసుకుంటాము. అలా అని స్పైసెస్ ఎక్కువగా లేవండి దీంట్లో, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో స్పైసెస్ అవి తీసుకున్నాను. వర్షాకాలం కదా, మనం ఎక్కువ స్పైసీ ఫుడ్ తినకూడదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొద్దిగా కారపొడి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. అలానే కొద్దిగా కొద్దిగా అంటే చాలా తక్కువ పసుపు తీసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఫైన్గా కలుపుకోవాలి. ఎక్కువగా కదపకూడదండి. వెజిటేబుల్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయి ఉన్నాయి కదా, ఎక్కువ కదపకుండా కొద్దిగా ఇవన్నీ కలిసిపోయేలా కలిపేసుకొని మనకి ఈ బిర్యానీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. అయితే ఈ వాటర్ అనేవి బాయిల్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉంచేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేశారనుకోండి, ఎగ్జాక్ట్గా సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో ఇలా పుల్లలు పుల్లలుగా మనకి వెజ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మధ్యలో కలపాల్సిన పని లేదు, ఫ్లేమ్ అడ్జస్ట్ చేసే అవసరం కూడా లేదండి. ఇది పక్కా కొలతలు. ఆ తర్వాత ఇలా ఆనియన్స్, లెమన్స్తో ఇంకా మనం వేడివేడిగా బిర్యానీని సర్వ్ చేసేసుకోవడమే. ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా లేదన్నా మీకు వంట చేయడానికి ఇబ్బందిగా ఉన్నా కూడా చాలా అంటే చాలా తక్కువ టైంలో ఇలా వేడివేడి బిర్యానీని ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇది నీ ఇంట్లో చేసినటువంటి నెయ్యి అండి. మీరు మామూలుగా రైస్ ఉడికేటప్పుడు కూడా వేయొచ్చు, బట్ మా పిల్లలకైతే ఇలా అయితేనే ఇష్టం, అందుకనే నేను ఆ తర్వాతే యాడ్ చేస్తున్నాను. ఇదండి మనకి వెజ్ బిర్యానీ రెసిపీ. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ని నా వీడియోలో చూసేద్దామండి. వర్షాలకి జాగ్రత్త. Thanks for watching.